మా పూజలు స్వీకరించి మాకు దీవెనిచ్చుటకు తరలి రండి గ్రహములార యజ్ఞయాగ వేదికకు. మా పూజలు స్వీకరించి మాకు దీవెనిచ్చుటకు రవిచంద్ర శుక్ర కుజ రాహు కేతు గ్రహములారా బుధశనులను వేడుతున్నాం గురువుతోటి తరలి రండి. ఏ కలయిక మా బలము, ఏ స్థానము మా శుభము, ఏ జంటగా వచ్చెదరో మాకు దీవెనిచ్చుటకు. ఓం సూర్యగ్రహాయ నమః. లోకమున భాగ్యము ఆరోగ్యము ఏ కదా, సుస్థీలు బాధలు మా తనువుల తీయవయ. నిజాయితీకి మారు పేరు రవిరాజా గ్రహరాజా, ఆరోగ్యము నిండుగా కలుగు దీవెనీయవయ. సామర్థ్యము నీయవయ, సకల సంపదల నీయవయ, ప్రాణశక్తి నొసగేటి పరమాత్మ నీవయ్యా. తరలి రండి గ్రహములార యజ్ఞయాగ వేదికకు, మా పూజలు స్వీకరించి మాకు దీవెనిచ్చుటకు. ఓం చంద్రగ్రహ నమః. మానసమున చల్లని వెన్నెల ఇస్తావట, హాస్యముతో విందులతో రోజు గడుపుతావట. నీ స్థానము బాలేక పిచ్చి వారమగుదుమట, పైనుంచి దీవించు మా మనసును వెలుగు నింపు. చంద్రమా మనసుకు సంతోషము కూర్చవయ, వెన్నెలవలే వెన్నెలవలే ఈ దండము నింపుమా. తరలి రండి గ్రహములార యజ్ఞయాగ వేదికకు. ఓం కుజగ్రహ నమః. ఉల్లాసము ఉత్సాహము ఇస్తావట తీరుగా, నిశితమైన పరిశోధన చేస్తావట నేర్పుగా. సంతాన భాగ్యము నీ దయతో కలుగునట, వాహనముల బారి నుండి ప్రమాదముల నీయకయ. మంగళమే మంగళుడ రక్తము చిందించకుమా, కోర్టు అని జైలు అని మమ్ము చెదరగొట్టకయ. ఓం బుధగ్రహ నమః. ఎరుపు మేని రంగు అట తెలివి అన్న నీదెనట, పొట్టివాడవైన బహు గట్టిగా ఉంటావట. వ్యాపారము వ్యవహారం నందు సాటి లేరట, ముద్రణాది వృత్తులన్నీ నీ చేతిలో ఉంటాయట. నీ చతుర వసగవయ చంద్రసూతుడ బుద్ధుడ, సరిబుద్ధి మా కోసగి ఆశీర్వదించవయ. ఓం గురుగ్రహ నమః. గురు బ్రహ్మ అంటామే, గురు విష్ణు అంటామే, గురుదేవో మహేశ్వర అనుచు నిన్ను స్తుతిస్తామే. గురుదేవా నీ కరుణ కటాక్షమే లేకపోతే చల్లా చెదురు జీవితము, ఎదుగుదల లేని జీవనము. క్రమశిక్షణ ఇస్తావు, ఆత్మజ్ఞానము ఒసగుతావు. గురుదేవా నీ కరుణ దయముల చూపవయ్యా. ఓం శుక్రగ్రహ నమః. కుటుంబమున బంధాలు ఆత్మీయ అనుబంధాలు ప్రేమతోటి స్నేహ సంబంధాలు ఈ జన్మకు వరముగా ఆశీర్వదించవయ. ప్రేమాస్పద వ్యక్తులుగా మమ్ము తీర్చిదిద్దవయ. మా వర్తన రమణీయము, మా మనసు రంజలము, శుక్రమాని స్థానం శుభకరముగా ఉంచవయ. ఓం శనిగ్రహ నమః. రవిపుత్ర యమగ్రజ శనిదేవ ప్రణామములు. పరీక్షలతో మా బాధలు పరిశీలిస్తుంటావు. రుణ బాధలు, గ్రహ బాధలు, నరపీడలు పడలేము. ఏలినాటి శని బాధలు అసలే పడలేము. శుభదృష్టితో కాయవయ, సిరి సంపదలు సర్వయ. శనీశ్వర శరణ్ శరణ్ దయతో పాలించవయ. తరలి రండి గ్రహములార యజ్ఞయాగ వేదికకు, మా పూజలు స్వీకరించి మాకు దీవెనిచ్చుటకు.